BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. న్యాయమైన సమస్యల పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలిపిన ఏపీఎస్ఆర్టీసీ ఉద్యోగులు. నేషనల్ మజ్దూర్ యూనియన్ అసోసియేషన్ రాష్ట్ర నాయకులు పిలుపు మేరకు స్థానిక ఎమ్మిగనూరు ఏపీఎస్ ఆర్టీసీ డిపో గేట్ ఎదుట నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన కార్యక్రమం నిర్వహించారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు డిపో నేషనల్ మజ్దూర్ యూనియన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏపీఎస్సీ ఆర్టీసీ ఉద్యోగులు పాల్గొని ఏపీఎస్సీ ఆర్టీసీ ఉద్యోగులను నైట్ రేట్ అలవెన్స్ మరియు నిలిపివేతలపై నల్ల బ్యాడ్జీలు ధరించి గేట్ మీటింగ్ నిర్వహించాలని నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఎమ్మిగనూరు డిపో నేషనల్ మజ్దూర్ యూనియన్ అసోసియేషన్ కార్యదర్శి మస్తాక్ అహ్మద్ మాట్లాడుతూ నైట్ రేట్ అలవెన్స్లు ఏపీఎస్ఆర్టీసీ ఉద్యోగుల వేతనాలపై ఆందోళన చేస్తున్నట్లు, నైట్ అవుట్ అలవెన్స్లు వేతనంలో కలిపి చెల్లించడానికి అధికారులు నిరాకరణ ఎందుకని ప్రశ్నించారు. ట్రెజరీలో మాడ్యూల్ కష్టాల వల్లే నైట్ ఓట్లు కలపలేమంటున్న ట్రెజరీ ఉన్నత అధికారులకు మాడ్యూల్ సమస్యలను పరిష్కరిస్తే వివాదానికి స్థిరపడుతుందని, కానీ ఇలా ఉద్యోగుల నైట్ ఓట్ అలవెన్స్లను ఆపివేస్తే ఉద్యోగ సంఘాల పిలుపు మేరకు ఆందోళనకు తప్పనిసరిగా అవుతాయని హెచ్చరించారు. ఈ విషయాన్ని ట్రెజరీ శాఖ గ్రహించి ఏపీఎస్ఆర్టీసీ ఉద్యోగులు నైట్ హోల్డ్ను వెంటనే ఇవ్వాలని కోరారు. కండక్టర్, డ్రైవర్లకు నైట్ అవుట్ అలవెన్స్లను వెంటనే జీవోలు చెల్లించాలని, ఈ సంవత్సరం లీవ్ ఎన్ఫోర్స్మెంట్ను వెంటనే చెల్లించాలని, రిటైర్డ్ అయిన వారి రావాల్సిన లీవులు డబ్బులను ఇతరులకు వెంటనే చెల్లించాలని, మెడికల్ రియంబర్స్మెంట్ వెంటనే చెల్లించాలని, చనిపోయిన కార్మికుల దహన సంస్కరణల కింద 25,000 వెంటనే ట్రెజరీ ద్వారా ఇవ్వాలని నేషనల్ మజ్దూర్ యూనియన్ అసోసియేషన్ రాష్ట్ర నాయకుల పిలుపు మేరకు ఈరోజు ఉదయం మొదటి బస్సు బయలుదేరు సమయం నుండే నల్ల బ్యాడ్జీలతో 11 గంటలకు గేట్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగిందని, రాష్ట్ర నాయకులు సలహా మేరకు ఈ సమస్యలను పరిష్కరించకపోతే ఉద్యమాన్ని మరింత ఉద్రిక్తం చేస్తామని హామీ సహాయ కార్యదర్శి కేఎం సాహెబ్ ట్రెజరీ ఉన్నత అధికారులను హెచ్చరించారు.
కలపాల్సిందిగా ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నామండి.